ముక్కాములాలో స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ మరియు ఐసిడిఎస్ ప్రాజెక్టు 8వ రాష్ట్రీయ పోషణ మాసం 2025 ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ZPTC B Varalakshmi, MPP D Venkateswararao అధ్యక్షతన వైద్యం శిబిరం, అంగన్వాడీ పోషణ ప్రారంభించబడింది. ఈ యొక్క ఆరోగ్య విద్యా శిబిరం ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు doctor K Sumapriya, doctor T Divyasri, CHO M Ravikumar నిర్వహించారు. సదుపాయాలు కల్పించడం, ఆరోగ్యంపై అవగాహన పెంచడం వంటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ MPTC V Vijayadurga, anganwadi supervisor VSV Mahalakshmi పాల్గొన్నారు.
వంటి ఆరోగ్యకరమైన ఆచారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను. ఆరోగ్యకరమైన ఆహార.
స్టార్ట్ చేశారు. అంటే స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనమాట. దీనికి సంబంధించి ఏంటంటే, కుటుంబంలో ఒక స్త్రీ ఆరోగ్యంగా ఉంటే మొత్తం కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది అనే ప్రోగ్రామ్ దానికి ఉద్దేశం అండి. ఇందులో మేము ప్రతిదీ చేస్తామండి. మెయిన్గా ఎడ్యుకేషన్ కల్పించడం అనమాట. ఆడవాళ్ళకి మేము చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా మేము ఎన్సిడి స్క్రీనింగ్, టీబీ స్క్రీనింగ్, అలానే ఏఎన్సీలకి కార్డ్స్ ఇవ్వడం అనేది, మళ్ళీ ఇమ్యూనైజేషన్, దానికి సంబంధించి అన్ని చెకప్లు చేస్తున్నాం. లాస్ట్లో ఫైనల్గా ఏంటంటే అండి, 70 సంవత్సరాల పైన వాళ్ళకి మేము పిఎంజేవై కార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ.